అందరికీ నమస్తే అండి. చాలా సింపుల్గా షార్ట్గా ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి ఇచ్చిన సీట్లలో వాళ్ళు ఏ ఏ సీట్లు గెలిచే అవకాశం ఉంది, ఏ ఏ సీట్లు ఓడిపోయే అవకాశం ఉంది, ఎందుకు విత్ రీజన్స్తో సహా చెప్పేస్తా. విత్ రీజన్స్తో ఇప్పుడున్న పరిస్థితి మాత్రమే. మళ్ళీ ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన తర్వాత కాస్త రిజల్ట్ అటు ఇటుగా వచ్చినప్పుడు మీరు అన్నా నువ్వు ఇప్పుడు అలా అప్పుడు అలా చెప్పావు మరి ఇలా వచ్చింది కదా అని అనొద్దు. ఇప్పుడున్న పరిస్థితి మాత్రమే నేను చెప్తున్నా. సో నెక్స్ట్ 45 డేస్ వాళ్ళు చేసే రాజకీయాన్ని బట్టి, వాళ్ళు చేసే మేనేజ్మెంట్ని బట్టి, వాళ్ళు చేసే ప్రచారాన్ని బట్టి, వాళ్ళు చేసే ఖర్చుని బట్టి రిజల్ట్ కాస్త మారితే మారొచ్చుగాక. సో మొదటిది లోక్సభలో రాజమండ్రి పురంధేశ్వరి గారు. సో ఒక 70% గెలుపు అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ టీడీపీ జనసేన కూటమి బలంగా ఉంది. జనసేన పార్టీకి ఈ పార్లమెంట్ పరిధిలో స్ట్రాంగ్ ఓటింగ్ ఉంది. టీడీపీకి కూడా మంచి పునాదులు బలంగా ఉన్నాయి. సో బీజేపీ సింబల్ కూడా ఇక్కడ యాక్సెప్ట్ చేస్తారు. గతంలో ఆ అవకాశం ఉంది, ఆ సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి లోక్సభ నుంచి రాజమండ్రి పార్లమెంట్ నుంచి పురంధేశ్వరి గారు గెలుపు అవకాశాలు 70% ఉన్నాయి. ఇక అనకాపల్లి సీఎం రమేష్, ఇది కూడా సేమ్ పరిస్థితి. అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో సామాజిక వర్గం పరంగా బీసీ వర్గాలు ఎక్కువ, గవర కమ్యూనిటీ, అలాగే కొప్పుల వెలమ కమ్యూనిటీ, వాటితో పాటు యాదవ్ కమ్యూనిటీ వీళ్ళు ఎక్కువ. వీళ్ళతో పాటు కాపులు, ఎస్సీలు, ఈ కమ్యూనిటీస్ అంతా ఎక్కువ. సో అందుకే ఇక్కడ వెలమ కమ్యూనిటీకి చెందిన సీఎం రమేష్ గారికి సీట్ ఇచ్చారు. ప్లస్ ఈ ప్రాంతంలో టీడీపీ జనసేన కూటమికి బలమైన స్థానాలు ఎక్కువగా ఉన్నాయి. జనసేన ఓటింగ్ బాగుంది, టీడీపీ ఓటింగ్ బాగుంది ఇక్కడ. అయితే ఇక్కడ ఈ సింబల్ను ఎక్కువ జనంలోకి తీసుకువెళ్ళాలి. యాక్చువల్లీ ఇక్కడ ఈ అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో బీజేపీ సింబల్ యాక్సెప్టెన్స్ తక్కువ ఉంటుంది. సో వీళ్ళు ఎంత విస్తృతంగా జనంలోకి ప్రచారం చేస్తే అంత మంచిది. సో యాజాన్నో ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం 60% గెలుపు అవకాశాలు అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో సీఎం రమేష్ గారికి ఉన్నాయి. ఇక అరకు పార్లమెంటు కొత్తపల్లి గీతా గారు గెలుపు అవకాశాలు దాదాపుగా లేవు. ఎందుకంటే ఈ పార్లమెంటు పరిధిలో ఉన్న ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా వైసీపీకి స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్ ఉంది. మొదటి నుంచి కూడా యాంటీ టీడీపీ ఓట్ బ్యాంకు ఎక్కువగా ఈ పార్లమెంట్ పరిధిలో ఉంది. పాడేరు కావచ్చు, అరకు కావచ్చు, రంపచోడవరం కానీ, సాలూరు కానీ, ఈ కురుపాం కానీ, లేదా పాలకొండ కానీ, ఇందులో ఏవి తీసుకున్నా సరే ఇప్పుడు ఉన్న పరిస్థితి ప్రకారం ఒక అరకు అసెంబ్లీ మాత్రమే కూటమి అభ్యర్థులకు కాస్త పాజిటివ్గా ఉంది, మిగిలినవన్నీ కూడా నెగిటివ్గా ఉన్నాయి. సో ఇక్కడ గెలుపు అవకాశాలు 30 to 40% మాత్రమే, కూటమి గెలుపు అవకాశాలు 30 to 40% మాత్రమే అని నేను చెప్పగలను. ఇక రాజంపేట పార్లమెంటు కిరణ్ కుమార్ రెడ్డి గారు, రాజంపేట పార్లమెంటు పరిధిలో ఏ విధంగా చూసుకున్నా, పార్టీ పరంగా చూసుకున్నా, సింబల్ పరంగా చూసుకున్నా, కమ్యూనిటీ పరంగా చూసుకున్నా, ఏ విధంగా చూసుకున్నా కష్టమే. కిరణ్ కుమార్ రెడ్డి గారు గెలవడం కష్టమే. కేవలం ఆ వ్యక్తి పేరుతో కాస్త వీళ్ళకి రావాల్సిన ఓట్ల కంటే ఎక్కువ వస్తాయేమో కానీ సింబల్ మైనస్ అక్కడ. ఈ ప్రాంతంలో ఈ రాజంపేట పార్లమెంటు పరిధిలో ముస్లిం ఓట్ బ్యాంక్ ఎక్కువ.
ఈ సిఏఏ బిల్లు, ఈ వ్యవహారం ఇదంతా వచ్చిన తర్వాత ఇంకాస్త అనుకూలంగా ఉన్న ముస్లిమ్స్, టీడీపీ జనసేన పట్ల అనుకూలంగా ఉన్న ముస్లిమ్స్ కూడా ఈ సింబల్కు వేసే అవకాశం ఉండకపోవచ్చు. సో అందుకని కిరణ్ కుమార్ రెడ్డి గారి గెలుపు అవకాశాలు 30 to 35% మాత్రమే అంట, అంటే లేనట్టే, దాదాపుగా అవకాశం లేనట్టే. ఇక తిరుపతి వరప్రసాద్ గారు 50-50 ఛాన్సెస్. తిరుపతి పార్లమెంటు పరిధిలో టీడీపీ స్ట్రాంగ్గా ఉంది, జనసేన స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ సింబల్ కూడా యాక్సెప్ట్ చేస్తారు, బీజేపీ సింబల్ కూడా జనంలో బలంగానే ఉంది. సో ఈ పార్లమెంటు విషయంలో కాస్త సీరియస్గా సిన్సియర్గా వర్కౌట్ చేసుకుంటే కాస్త వేవ్ కలిసి వస్తే 50-50 ఛాన్సులు ఉన్నాయి, అంటే గెలుపు అవకాశాలు బాగానే ఉన్నాయి అని చెప్పొచ్చు. ఇక నరసాపురం శ్రీనివాసవర్మ గారు, సో నరసాపురం పార్లమెంట్ చూసుకుంటే గతం నుంచి వాళ్ళకి అవకాశాలు బాగానే ఉన్నాయి. నరసాపురం పార్లమెంట్ పరిధిలో బీజేపీ సింబల్ అలవాటు ఉంది, గతంలో 2014లో గెలిచారు, అంతకుముందు కృష్ణరాజు గారు గెలిచారు, అలవాటు ఉంది. సో నరసాపురం పార్లమెంట్ పరిధిలో భీమవరం చూసుకున్న నరసాపురం, తాడేపల్లిగూడెం, అలాగే ఈ పాలకొల్లు, ఉండి ఇవన్నీ కూడా తెలుగుదేశం జనసేన ఆ రెండు పార్టీలకు కంచుకోట లాంటి ప్రాంతాలు ఉన్నాయి. సో అది కూడా ఇక్కడ బీజేపీకి కలిసి వచ్చే అంశం. కాబట్టి నరసాపురం పార్లమెంట్ కూడా టీడీపీ జనసేన బీజేపీ కూటమి గెలుపు అవకాశాలు మోర్ దాన్ 70% ఉంటాయి. అంటే చాలా సింపుల్గా చెప్పుకోవాలంటే రాజమండ్రి, అనకాపల్లి, నరసాపురం గెలుపు అవకాశాలు బాగున్నాయి. తిరుపతి 50-50, అరకు, రాజంపేట కష్టమే, దాదాపుగా అసాధ్యమే గెలవడం అనేది ఈ 6 ఎంపీ స్థానాల గురించి మనం చెప్పుకుంటే. అలాగే అసెంబ్లీల గురించి చెప్పుకోవాలంటే అసెంబ్లీలు నేను ఒకసారి నెక్స్ట్ వీడియోలో చెప్తా, అసెంబ్లీలు గెలుపు పరిస్థితి ఎలా ఉంది అనేది. Thank you.